Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టార్గెట్స్ వచ్చేసి మనం సోషియాలజీలో రైతు ఉద్యమం, గిరిజన ఉద్యమం నిన్న చదువుకున్నాం కదా. ఈరోజు వచ్చేసి వెనుకబడిన తరగతుల ఉద్యమం అండ్ దళిత ఉద్యమాలు, ఇవి రెండు గురించి ఈరోజు చదువుకుందాం. సో మనకి ఇక్కడ మేజర్గా పర్యావరణ ఉద్యమం, మహిళా ఉద్యమం, వీటికి కొంచెం ఎక్కువ టైం కేటాయిద్దాం ఈ టాపిక్కి. నెక్స్ట్ ఇంకా తెలంగాణ సమాజంలో ఇవన్నీ వెట్టి, జోగిని, దేవదాసి ఇవన్నిటి వన్ డేలో కవర్ చేయవచ్చు. సో ఈ టాపిక్ కొంచెం గుర్తుపెట్టుకోవాల్సిన కంటెంట్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ చాప్టర్కి ఎక్కువ డేస్ కేటాయించుకొని ఇది చదువుకుందాం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి బీసీలకు సంబంధించి వెనుకబడిన తరగతుల ఉద్యమం అండ్ దళిత ఉద్యమం ఈరోజు సోషియాలజీ నుండి కవర్ చేద్దాం. ఇక్కడ మనం సోషియాలజీలో బిట్ ఎక్కడి నుండి వస్తుంది అనేది కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేము. ప్రీవియస్ బిట్స్ కూడా దీనికి సంబంధించి ఎక్కువ ఏం లేవు కాబట్టి సో ఎక్కువ ఎంత చదివినా ఇక్కడ ఎన్ని మార్క్స్ వస్తాయో మనం కరెక్ట్గా చెప్పలేం కాబట్టి మ్యాక్సిమం కొంచెం మెయిన్ మెయిన్ ఫోకస్ చేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ నుండి బిట్ వస్తుంది, ఇక్కడ మనం చేస్తాం అనేలా అయితే లేదు. ఇప్పటివరకు సోషియాలజీ సబ్జెక్ట్ మీద క్లారిటీ అనేది లేదు. ప్రీవియస్ పేపర్స్ కూడా మనకి ఎక్కువ లేవు కాబట్టి సో అన్నీ ఫస్ట్ ఇందులో ఉన్న సిలబస్లో ఉన్న టాపిక్స్ మేజర్గా కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఇంకా స్కోరింగ్ ఇందులో నుండి ఏ టాపిక్ నుండి ఎంత వస్తుంది అని చెప్పలేం, కానీ జనరల్గా మనకి తెలంగాణలో సామాజిక ఉద్యమాల గురించి ఇక్కడ వెట్టి, జోగిని, దేవదాసి ఇవి జనరల్గా ఉండే టాపిక్స్ కాబట్టి వీటి గురించి ఎక్కువ అడుగుతారని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇవి మేజర్గా అయితే ఇవి కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఈరోజు ఇండియన్ హిస్టరీలో వచ్చేసి ఆల్రెడీ సింధు నాగరికత, వేద నాగరికత చదివాం కదా. ఈరోజు జైన మతం అండ్ బౌద్ధ మతం గురించి చదువుకుందాం. సో నెక్స్ట్ ఇంకా సామ్రాజ్యాల గురించి, మౌర్యులు, గుప్తులు, పల్లవులు వీరి గురించి నెక్స్ట్ కవర్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఈరోజు టాపిక్స్ వచ్చేసి జైన మతం అండ్ బౌద్ధ మతం హిస్టరీలో. అదే సోషియాలజీలో వచ్చేసి వెనుకబడిన తరగతుల ఉద్యమాలు అండ్ దళిత ఉద్యమాలు ఇవి కవర్ చేద్దాం. రీజనింగ్లో వచ్చేసి కౌంటింగ్ ఫిగర్స్ అని ఉంది. కౌంటింగ్ ఫిగర్స్ అది రీజనింగ్కి సంబంధించి పేపర్ వన్లో కౌంటింగ్ ఫిగర్స్ చూద్దాం ఈరోజు. ఇంకా నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ ఏదైనా ఉంటే కంప్లీట్ చేసుకోండి. రీజనింగ్ వచ్చేసి ఆల్రెడీ డాటా ఇంటర్ప్రిటేషన్ చూసాం కదా. సో రీజనింగ్ మేజర్ టాపిక్స్ అయితే కంప్లీట్ చేసేసాం. రిమైనింగ్ ఉన్నవి అవి ఇంకా షార్ట్ టైంలో రివిజన్ చేసేయవచ్చు కాబట్టి అది చూడండి ఒకసారి. ఈ టాపిక్స్ ఈరోజు కంప్లీట్ చేసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.